నమస్కారం. రైల్ యాత్ర ఇండియన్ రైల్వేస్ 2 టైమ్స్ ఆఫీస్ బేగంపేటలో ఉందండి. నేను రీజనల్ హెడ్ ఆంధ్ర ఇంకా తెలంగాణకి. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ వస్తుంది కాబట్టి ఒక స్పెషల్ ట్రైన్, ప్రైవేట్ ట్రైన్ అండి ఇది. ఐఆర్సిటీసీకి మాకు సంబంధం లేదు. ఈ ప్రైవేట్ ట్రైన్ వచ్చేసి తమిళనాడు నుంచి బయలుదేరి వయా ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది. అందులో స్పెషల్గా ఏప్రిల్ 11th బయలుదేరుతుంది ఇది. ఇందులో 3 tier AC, first AC, second AC, 3 tier AC, sleeper క్లాస్లో టికెట్స్ ఉన్నాయండి. వైష్ణోదేవి యాత్ర, శక్తిపీఠాల యాత్ర కూడా 11th ఏప్రిల్కి బయలుదేరుతుంది. అలాగే కాశ్మీర్ యాత్ర వచ్చేసి సమ్మర్ వెకేషన్లో పిల్లలందరినీ తీసుకెళ్లాలంటే శ్రీనగర్, సోన్మార్గ్, గుల్మార్గ్, అలాగే వాఘా బార్డర్ ఇవన్నీ చూపించడం జరుగుతుంది. శ్రీనగర్లో 4 రోజులు ఉంటామండి. వివరాలకి మమ్మల్ని ఫోన్లో సంప్రదిస్తే మీకు వివరాలు మొత్తం ఇచ్చి బుకింగ్ ఎలా చేసుకోవాలి, దీంట్లో భోజనాలు, వసతి, రానుపోను ఛార్జీలు, అక్కడ దిగిన తర్వాత లోకల్ ఛార్జీలు, అకామిడేషన్ అన్నీ కలిపి ఒక ప్యాకేజ్ చూడండి. ఇందులో 33% ఆల్రెడీ డిస్కౌంట్ ఇచ్చి ఇండియన్ రైల్వేస్ తరఫున ఈ యొక్క ప్యాకేజ్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇది భారత్ గౌరవ్ రైల్ యాత్ర ఇండియన్ రైల్వేస్ 2 టైమ్స్ సంస్థ తరఫున ఈ యొక్క స్పెషల్ ప్యాకేజ్ టూర్ నడిపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా ఫోన్ నెంబర్ వచ్చేసి 7305858585, 7305858585. అలాగే మా వెబ్సైట్ వచ్చేసి 2times.in. దీన్ని మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ మీరు ఉన్నారో మాకు ఫోన్ చేస్తే దగ్గరలో ఉన్న స్టేషన్లో ఎక్కడ ఉంటుందో మిమ్మల్ని అక్కడ వచ్చి బోర్డ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎలాగ మిమ్మల్ని బోర్డ్ చేసుకున్నామో అలాగే మిమ్మల్ని రిటర్న్లో కూడా డ్రాప్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం మమ్మల్ని ఇండియన్ రైల్వేస్ భారత్ గౌరవ్ హాలిడే స్పెషల్ యాత్ర. Thank you. సరిపోతుందా? ఇంకా కావాలి? సరిపోతుంది.